హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు vlog అయితే చాలా లేట్గా స్టార్ట్ చేశాను. ఏంటంటే ఎడిటింగ్ అంతా పూర్తి చేసుకుని ఇప్పుడైతే vlog start చేశానండి. ఇప్పుడు టైం టెన్ థర్టీ అయిపోతుంది. మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఊరు వెళ్తున్నామండి ఈరోజు. ఊరు వెళ్తున్నాం కాబట్టి నేను ఇంకా మినప్పప్పు అవి ఏమీ రుబ్బలేదనమాట. మా వారైతే ఇడ్లీలు ఏవో కొనుక్కుని వచ్చేసారు. ఆయన అవి తినేసి ఆయనకు ఆయన టీ పెట్టుకుని అయితే తాగేసి వెళ్ళిపోయారండి. నేనైతే లేచి ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. ఇప్పుడైతే vlog మొదలు పెట్టానండి. ఈరోజు అయితే మాత్రము చాలా పని ఉంది. మెయిన్గా ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఊరైతే వెళ్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు vlog అంతా ఇల్లు క్లీనింగ్ వ్లాగే ఉంటుందండి. ఇంకా లెగిసి లేవంగానే ఫస్ట్ అయితే బట్టలు వాషింగ్ మిషన్ వేసేసానండి. తర్వాత ఎగ్స్ ఏమో స్టవ్ మీద పెట్టాను. ఎగ్స్ నిన్న కైమాకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి, ఈరోజు ఊరు వెళ్ళిపోతున్నాం కదా అనేసి వాటిని ఉడికిచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇంకా కూర వండేస్తానండి. కూరగాయలు చాలా ఉన్నాయి. ములక్కాడ ఉంది, అరటికాయ ఉంది, వంకాయ ఉంది, టమాటా ఉంది, ఇలా చాలా ఉన్నాయి. చూస్తాను, వంకాయ టమాటా కోడిగుడ్డు ఇలా ఏమైనా వండేద్దామనేసి అనుకుంటున్నాను. లేకపోతే ములక్కాడ కోడిగుడ్డు పులుసు పెట్టి వంకాయ ఫ్రై పెట్టేస్తాను, వేస్ట్ అయిపోతాయి కదా అలాగా అనుకుంటున్నాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి. ఈరోజు ఇల్లు మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసుకుని మాప్ పెడదాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసేసి బాత్రూంలో రెండు నీట్గా కడిగేయాలని అనుకుంటున్నాను. లగేజ్ ప్యాకింగ్ ఉంది. సో ఈ వ్లాగ్లో ఇవన్నీ అయితే కంటిన్యూ అవుతాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను లాస్ట్ టైం గుత్తొంకాయ కూర వండాను కదండి. ఆ గుత్తొంకాయ కూర వండినప్పుడు మసాలా ఎక్కువగా చేసేసాను అనమాట. అయితే దాన్ని ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశానండి. ఆ మసాలా ఎలా ఉందా అని చూస్తే చాలా బాగుంది, అసలు ఏమాత్రం పాడవలేదనమాట. ఇంకా సరే కదా వంకాయలు ఉన్నాయి కదా అనేసి తీస్తే వంకాయల్లో ఒక వంకాయ అయితే లోపల పుచ్చు పట్టేసింది, అది పాడేశాను. ఇంకా ఐదు వంకాయలు ఉన్నాయండి. కరెక్ట్గా ఈ మసాలా ఈ ఐదు వంకాయలకి సరిపోయింది. లాస్ట్ టైం నేను కుక్కర్లో వండాను అండ్ చింతపండు పులుసు ఒకటి వేసాను కదండి. సో దానివల్ల ఏమో మరి లాస్ట్ టైము ఏంటో అసలు వేగినట్టు అనిపించలేదు టేస్ట్ అయితేని. కానీ ఈసారి వంకాయ కూర పెద్దది ఫ్యా ప్యాన్లో పెట్టేపించాను, ఫ్రైయింగ్ ప్యాన్లోని. చాలా బాగా వేగింది అండ్ సూపర్ సూపర్ టేస్టీగా అయితే వంకాయ కూర వచ్చిందండి. నెక్స్ట్ అయితే ఇంకా వంకాయలు ఉడికే లోపల నేనైతే అరటికాయలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా వంకాయలు అయితే చక్కగా వేగిపోయాయి. దాంట్లో వాటర్ వేసి దాన్ని వేరే స్టవ్ మీదకి అయితే మార్చాను. ఇంకా అరటికాయలు ఎందుకంటే మను ఆ వంకాయలు సరిగ్గా తినదు, అందుకనేసి మను కోసం అనేసి అరటికాయ పోపు ఎక్కువ వేసి అయితే తాలింపు అరటికాయ ఫ్రై కింద అయితే పెడుతున్నానండి. ఇది కూడా ఒక్క అరటికాయ ఉంది, మొన్న అరటికాయ ఇగురు పెట్టాను కదా. సో ఇంకా ఈ అరటికాయ ఒకటి ఇంకా ఉంచడం ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఫ్రై కింద పెట్టేశాను. ఇంకా ఒక పక్కన రెండు కూరలు అవుతూ ఉన్నాయండి. లోపల బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టలను అయితే ఆరేద్దాము అనేసి నేను తీస్తున్నాను అనమాట. ఈరోజు నావే కొంచెం మంచి బట్టలు లాంటివి అనమాట. సో అందుకనేసి నేను ఈరోజు మిక్సీ లోడ్ కాకుండా డెలికేట్ సిల్క్ పెట్టానండి. చాలా బాగా అయితే శుభ్రం అయిపోయినాయి. యాక్చువల్లీ ఇవన్నీ నేను హ్యాండ్ వాష్ చేద్దాం అనేసి సెపరేట్గా పెట్టుంచాను. ఈరోజు మార్నింగే లేసి ఫస్ట్ ఇవి హ్యాండ్ వాష్ చేసేద్దాము, నీరు మందు పెట్టాల్సిన నీరు మందు పెడదాం అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే టూ డేస్ నుంచి క్లైమేట్ మొత్తం మబ్బు మబ్బుగా ఉంది, వర్షం కింద వస్తుందండి. ఇంక ఈ బట్టలు నేను హ్యాండ్ వాష్ చేశానంటే నీళ్ళు అవి వాడవు ఊరెళ్ళే టైంకి అనేసి ఇంకా నేను డెలికేట్ సిల్క్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇదిగోండి ఇవైతే బట్టలు ఆరేస్తున్నాను. ఒక పక్కేమో గ్యాస్ స్టవ్ మీద కూర అవి పెట్టాను, అవి రెడీ అవుతుంది. మొన్న మేము యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు స్లైమ్తో వాళ్ళు యూట్యూబ్ని అందంగా ఎవరైతే ఆ బాక్స్లో అరేంజ్ చేస్తారో వాళ్ళకి అవార్డు కింద ఇస్తామనేసి అన్నారన్నమాట. అప్పుడు ఈ స్లైమ్ని శుభ్రంగా షాను మనం పిసికేసి అందులో బ్లాక్ కలర్ స్లైమ్ని టీషర్ట్లు మొత్తం అంతికిచ్చేసుకున్నారండి. అందుకని నేను ఇవి హ్యాండ్ వాష్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా అవ్వలేదనమాట. కానీ డెలికేట్ సిల్క్ వేసాను, కొంచెం వదిలినాయి, ఇంకా కొంచెం వదలలేదండి. ఇంకా నేను అవి హ్యాండ్ వాష్ చేస్తూ బ్రష్ చేస్తే కానీ అవి స్లైమ్ మొత్తం వదలదేమో అని అనిపించింది. ఇంకా అవి ప్రస్తుతానికైతే వేసేసి ఇంకొకసారి యూజ్ చేసాక హ్యాండ్ వాష్ చేద్దామనేసి ఇంకా నేను మిషన్ వాష్ అయితే చేసేసాను అనమాట. ఇంక ఇదిగోండి త్వర త్వరగా అయితే బట్టలన్నీ ఆరేస్తున్నాను. నేను ప్రతిరోజు త్రీ వీడియో షార్ట్లు అయితే పెడుతున్నానండి. అవి కూడా యూట్యూబ్ సిరీస్ అయితే పెడుతున్నాను. నేను యూట్యూబ్ సిరీస్ని చాలా ఎక్స్పెక్టేషన్స్తో అయితే స్టార్ట్ చేశానండి. అంటే నేను ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఇది బాగా సక్సెస్ అవుతుంది అన్న పాజిటివ్ యాటిట్యూడ్తోనే మొదలు పెడతాను. ఏ పనైనా కూడా ఇలాగే మొదలు పెడతానండి. అలాగ మొదలుపెట్టిన తర్వాత దాన్ని మధ్యలో వదలకుండా కంటిన్యూగా ప్రయత్నిస్తాను. అండ్ ప్రయత్నించగా ప్రయత్నించగా ఎప్పుడుకో సక్సెస్ వస్తుంది. నాకు ఇన్స్టెంట్గా ఏది ఇన్స్టెంట్ సక్సెస్ అయితే నాకు ఎప్పుడూ రాదనమాట. సో నేను యూట్యూబ్ సిరీస్ని కూడా చాలా బాగా వైరల్ అవుతుంది అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి. కానీ యూట్యూబ్ సిరీస్ నిజంగా అటర్ ఫ్లాప్ అయిపోయిందండి. అంటే నాకు తర్వాత ఏమనిపించిందంటే యూట్యూబ్ సిరీస్ ఓన్లీ క్రియేటర్స్కి మాత్రమే మోటివేషన్ కింద ఉంటుంది, నార్మల్ ఆడియన్స్కి ఇదేమీ హెల్ప్ అవ్వదేమో అని అనిపించింది అనమాట. అందుకో ఏమో యూట్యూబ్ సిరీస్ పెడుతున్నాను కానీ షార్ట్లు దారుణాతి దారుణంగా చచ్చిపోతుందండి. ప్రతి వీడియో తొమ్మిది వేలు పదివేలు కూడా వెళ్ళట్లేదు ఫస్ట్ త్రీ అవర్స్కి. నార్మల్ మినీ వ్లాగ్స్ లేకపోతే ఫుడ్ ఈటింగ్ చేస్తూ ఏదైనా చెప్తూ ఉన్నాను అనుకోండి, ఆ వీడియోస్ ఫస్ట్ త్రీ అవర్స్లో at least one lakh views అయినా వచ్చేవి. అలాంటిది దారుణంగా చచ్చిపోయింది యూట్యూబ్ సిరీస్. నిజంగా ఇది అటర్ ఫ్లాప్ అనే చెప్తానండి. ఇంకెప్పుడు ఇలాంటివి ట్రై చేయకూడదు అనిపించింది. ఇప్పుడు ఆపేద్దాము అంటే నాకు ఏ పనైనా కూడా మొదలు పెట్టాక మధ్యలో వదలడం ఇష్టం లేదు. ఇంకా వంట పని కంప్లీట్ అయిపోయింది కదండి. ఇల్లు శుభ్రం చేయాలి, బాత్రూమ్స్ నీట్గా క్లీన్ చేసేసి ఉంచాలి. త్వర త్వరగా నేను ఆ పనులు అయితే పూర్తి చేసేస్తాను.
యూట్యూబ్ సిరీస్ అటర్ ఫ్లాప్ అయిపోయింది కదా, ఆపేద్దాము అనేసి అనిపిస్తుందండి. కానీ చెప్పాను కదా, నేను చాలాసార్లు చెప్పాను, నేను ఏదైనా పని మొదలు పెట్టాక మధ్యలో ఆపేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు ఆరంభింపరు నీచ మానవులు అన్న ఒక పద్యం అయితే గుర్తొస్తుందండి. సో ఇంకా నాకు మళ్ళీ చిచ్చి నేను ఇలా ఆపకూడదు, కంటిన్యూ చేద్దాము, ఎప్పుడొకప్పుడు ఈ రోజు చేసిన దానికి రిజల్ట్ ఉండకపోతుందా అనేసి అనుకుంటూ కంటిన్యూ చేస్తున్నాను. అండ్ ఇది ఎవరికైనా హెల్ప్ అవుతుందా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. చాలా కష్టపడి నేను షూట్ చేసేది ప్రతిదీ మళ్ళీ ఇంకొక వెనకాల ఇంకొక ట్రైపోడ్ పెట్టి అది షూట్ చేస్తున్నాను, బట్ అవ్వట్లేదు, ఆ సిరీస్ వెళ్ళట్లేదు అనమాట. కానీ ఇంకా మొదలెట్టాను కాబట్టి రోజుకు త్రీ వీడియోస్ కాడికి త్వర త్వరగా కంప్లీట్ చేసేస్తున్నాను. తర్వాత ర్యాండమ్ షార్ట్స్ అయితే పెడతానండి నార్మల్గాని. సో కనీసం అవైనా వెళ్తాయో వెళ్ళవో. నేను మెయిన్గా షార్ట్లు పెట్టేది ఏంటంటే సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయడానికి. మనకి జనవరి పదమూడుకి ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. జనవరి పదమూడు నుంచి ఇప్పుడు జూన్ వచ్చేసిందండి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అంటే ఫైవ్ ల్యాక్స్ అవడానికి నాకు దగ్గర దగ్గర ఆరు నెలలు పట్టేస్తుంది, కానీ ఇప్పటికీ ఫైవ్ ల్యాక్స్ అవ్వలేదన్నమాట. షార్ట్లు మెయిన్గా సబ్స్క్రైబర్స్ కోసం పెడుతున్నాను, but YouTube series utter flop అయిపోయి నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిపోతుందా ఈ సిరీస్ అనేసి. మధ్యలో ఆపలేను, పూర్తి అవటాకేమో ఇంకా చాలా విషయాలు చెప్పాలి నేను ఆ సిరీస్లో. ఎందుకంటే నాకు ఏది సక్సెస్ ఇన్స్టెంట్గా రాలేదు, చాలా ప్రయత్నాలు చేశాను, ఇన్ని ప్రయత్నాలు చేస్తే నాకు వచ్చింది. సో మీరు కూడా ఏ ప్రయత్నం చేసినా మధ్యలో వదిలేయొద్దు అన్నది చెప్పడం కోసమే యూట్యూబ్ సిరీస్ అయితే స్టార్ట్ చేశానండి. అంటే ఒక్క యూట్యూబర్సే కాదు, ఎవరైనా సరే, అది స్టూడెంట్స్ అయినా, లేదా ఏదైనా ఉద్యోగాలకి ప్రయత్నించే వాళ్ళైనా, లేదా మీ మీకున్న గోల్స్ని అచీవ్ చేయాలి అనుకున్నప్పుడు మనము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. చాలా స్ట్రగుల్స్ తర్వాతనే మనకి సక్సెస్ ఉంటుందని చెప్పడం కోసం అయితే ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. ఇది చాలా మోటివేషన్ కింద ఉంటుంది అందరికీ అనుకున్నాను, కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట ఇది. మీలో ఎవరైనా ఈ యూట్యూబ్ సిరీస్ షార్ట్లు చూస్తున్నారా లేదా, మీకు యూస్ఫుల్గా ఉందా లేదా అన్నదైతే కామెంట్ చేయండి. మీకు యూజ్ అయినా అవ్వకపోయినా కూడా నేను మొదలెట్టానంటే ఇంకా పని ఆపనండి, కంప్లీట్ చేసేస్తాను. సో త్వర త్వరగా అయితే వాటిని ఫినిష్ చేసేసి తర్వాత ర్యాండమ్ షార్ట్లు like mini vlogs, food eating అనేసి ఇంకా షార్ట్లు కూడా తగ్గించేస్తాను. నాకు వర్క్ ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయిందంటే నాకు ఇంక ఇన్ని షార్ట్లు చేయడానికి కూడా అవ్వదండి. ఇంకా ఒక వ్లాగ్ ఒక మినీ వ్లాగ్ పెడతాను. అండ్ చాలామంది వ్లాగ్లో చూపించింది మినీ వ్లాగ్లో చూపించొద్దు అని అడుగుతారండి. కానీ నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అంతా నాకు మినీ వ్లాగ్లు చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే. షార్ట్లు చూసే వాళ్ళు వ్లాగులు చూడరండి. వాళ్ళ కోసం నేను మళ్ళీ ఇదే వ్లాగ్ని మినీ వ్లాగ్ కింద చేసి ఎడిట్ చేసి పెడతాను అనమాట. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా మీరు ఏమైనా సలహాలు ఇవ్వండి, షార్ట్స్లో ఎలా చేస్తే బాగుంటుంది అన్నది. చాలామంది కామెడీ స్కిట్లు అవి చేయమంటారండి. దానికి నాకు ఎవరు టీం లేదు, నేను అన్నీ సెల్ఫ్గా క్రియేట్ చేసుకుంటాను కదా. సో కామెడీ స్కిట్లు లాంటివి అయితే చేయలేను. మన డైలీ రొటీన్ కంటెంట్లోనే ఎలాంటి షార్ట్స్ కావాలో చెప్తే నేను అలాంటివి అయితే ఫాలో అవుతానండి.
ఇక్కడైతే నేను యూట్యూబ్లో ఒక వీడియో ఏదో చూస్తూ నేనైతే గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. గిన్నెలు తోమడం కంప్లీట్ అవ్వగానే ఇమీడియట్గా రెండు బాత్రూమ్లు అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా బాత్రూమ్లు చూపించొద్దు ముర్రా అంటారు కాబట్టి ఇంకా బాత్రూమ్ క్లీనింగ్స్ అవి నేను వీడియో షూటింగ్ అయితే ఏమీ చేయలేదు. బాత్రూమ్లు రెండు అయితే నీట్గా కడిగేసి తర్వాత నేను షానుకైతే స్నానానికి వేడి నీళ్ళు పెట్టి దానికి నీళ్ళు తోడేసి నేను కూడా అయితే ఫ్రెష్ అయిపోయానండి. మను ఏమో ఫుల్గా నిద్రపోతుంది, అది అది ఇంచక్క నిద్రపోతుందండి ఆఫ్టర్నూన్స్. హాయ్ అండి, ఇంట్లో పనులన్నీ ఎప్పుడో త్రీ థర్టీకే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా అయితే మాత్రము పనులు అయిపోయిన తర్వాత నేను పిల్లకైతే పేలు చూస్తూ కూర్చున్నాను. మా షాను మను ఎవరు పిల్లలతో ఆడుకుని ఎవరి తలలో ఎక్కించుకున్నారో నాకు తెలియదు కానీ చాలా పేలు ఎక్కించేసుకున్నారండి. అవి నేను శుభ్రం చేస్తున్నాను, మధ్యలో ఏమన్నా ఒక్కొక్క పేను మిగిలిపోతే మళ్ళీ మళ్ళీ పిల్లల్ని పెట్టేస్తున్నట్టున్నాయి, బోల్డు పేలు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు ఎక్కించుకోవడం కాకుండా నాకు అసలు ఎప్పుడు ఒక్క పేను ఉండేది కాదండి, నా తలలోకి ఎక్కించేస్తున్నారు వాళ్ళు. నాకు చిరాకు వచ్చేస్తుంది అనమాట ఈ పేలుతోటి. ఇంకా వా వాళ్ళకి శుభ్రం చేసి తల నేను కూడా తల ఇంత శుభ్రం చేసుకునేసరికి ఇంకా ఫైవ్ థర్టీ అయిపోయిందండి. అయితే ఇప్పుడు నేను మీతో కొంచెం మాట్లాడాలి అనుకుంటున్నాను. చాలా డేస్ అయ్యింది ఇలాగా కెమెరా ముందు కూర్చుని మీతో మాట్లాడి చాలా డేస్ అయ్యింది. ఇలా కూర్చుని మాట్లాడేవి ఆడియన్స్ చూడడానికి ఇష్టపడరు అనేసి ఎక్కువగా ఇలా కూర్చుని మాట్లాడరు అనమాట క్రియేటర్స్ ఎవరును. ఇలా ఎక్కువ చూడరు, స్కిప్ చేసేస్తారనమాట. ఇంకా నాకు ఇంట్లో చాలా పని ఉందండి, లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి, ఇప్పుడు ఊరు వెళ్ళిపోతున్నాము. తర్వాత బట్టలు ఇప్పుడు ఉతికినవి మడతలు పెట్టాలి, కానీ అవేమో సరిగ్గా ఆరలేదు, బయట ఏమో వర్షం వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా సెవెన్ కల్లా మేము డిన్నర్ చేసేసి మేము మళ్ళీ స్టార్ట్ అయిపోవాలి. వర్షం వచ్చేస్తుంది కదా, ఆటోలు అవి దొరకట్లేదు అనమాట మాకు. ఇంకా ఇప్పుడు చారు పెట్టాలి. మార్నింగ్ చేసిన అరటికాయ ఇప్పుడు అంతా అలాగే ఉంది. గుత్తొంకాయ కూర మాత్రం చాలా బాగా వచ్చింది, అది అయిపోయింది అనమాట. ఇంకా చారు పెడతాను అరటికాయ కూరలోకి. ఇంకా ఎగ్స్ ఉన్నాయండి, ఎగ్ ఆమ్లెట్ల కింద వేసేద్దాం అనుకుంటున్నాను. ఇలా చాలా పని ఉంది. అయితే మరి తాయి తీగ ఎందుకు కూర్చుని మాట్లాడుతున్నానంటే మీకు నేను ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నేను కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను, నిన్న vlog కూడా చెప్పాను, బట్ అందరికీ రీచ్ అవ్వలేదండి. ఇంకొకసారి ఈరోజు కూడా vlog చెప్దామనేసి చెప్తున్నాను. మన ఛానల్ మీద ఒక ఫేక్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకున్నారు. అంటే మేబీ అది నా హేటర్స్ అయ్యి ఉండొచ్చు. ఫేక్ అకౌంట్ని అయితే క్రియేట్ చేసుకుని నేను వేరే క్రియేటర్స్ని తిడుతున్నట్టు వేరే ఛానల్స్లో కామెంట్స్ అయితే పెడుతున్నారు. అదొకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నేను మనీ అడుగుతున్నట్టు, అంటే నేను మీకు గిఫ్ట్ పంపిస్తాను, నాకు అమౌంట్ వేయండి అనేసి నేను అడుగుతున్నట్టు కామెంట్స్ అయితే పెడుతున్నారంటండి. ఒకటండి, నేను గిఫ్ట్ పంపాలి అనుకుంటే నేను మీకు గిఫ్ట్ ఇస్తున్నాను, నేను మీ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకుంటాను, తీసుకోను కదా. అసలు ఇప్పుడనే కాదండి, నేను ఎప్పుడు నేను మిమ్మల్ని డబ్బులు అయితే ఎవరిని అడగను నేను. సో అదైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఒక అప్డేట్ ఉందనుకోండి, అది నేను డైరెక్ట్గా మీ ముందుకు ఇలాగ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతూ చెప్పడము, లేదా వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తూ చెప్తాను తప్పించి నేను మీకు పర్సనల్గా కామెంట్స్ చేయడము, మెయిల్స్ చేయడం అయితే చేయను. సో ఇదొక విషయం అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
అది సేమ్ అండి. ఎలా అంటే మొన్న నా నేను పెడుతున్నట్టు, నేను మా వదిన తిడుతున్నట్టు కామెంట్స్ అయితే పెట్టారు. నాకు సబ్స్క్రైబర్స్ చెప్పే వరకు తెలియలేదనమాట. అప్పుడు నేను తన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తే సేమ్ నా లోగోతోటి వెళ్తే ఇదేంటి నేను ఎప్పుడు పెట్టాను ఇలాంటి కామెంట్స్, నేను పెట్టలేదు కదా, నా అకౌంట్ని ఎవరైనా హ్యాక్ చేసి పెడుతున్నారా ఏంటి ఇలాగా అని అనుకున్నాను అనమాట. తర్వాత అందులో Bhavani Patashalalo పాఠశాల స్పెల్లింగ్ తప్పండి, ప్రొఫైల్ పిక్ అయితే నాదే పెట్టుకున్నారు. నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ అయితే జీరో సబ్స్క్రైబర్స్ అనమాట. సో ఓకే, ఎవరో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేశారు, సంథింగ్ నా హేటర్స్ అయ్యి ఉంట ఉంటారులే, ఇంట్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలనేసి ఇలా చేస్తున్నట్టున్నారులే అనేసి నేనైతే ఇంక అది అన్నయ్య వాళ్ళకి చెప్పి బ్లాక్ చేపించేశాను. అయితే ఇప్పుడు మా ఛానల్స్లోనే కాకుండా వేరే అదర్ ఛానల్స్లో కూడా వెళ్ళి నేను తిడుతున్నట్టు ఆ వేరే క్రియేటర్స్ని నేను తిడుతున్నట్టు కామెంట్స్ పెడుతున్నారంట. అది కూడా మన సబ్స్క్రైబర్స్ నా ఛానలే కాకుండా వేరే ఛానల్ కూడా ఫాలో అవుతారు కదండి, వాళ్ళు చెప్తే నాకు తెలిసింది. ఇవన్నీ నేను కమ్యూనిటీ పోస్ట్ స్క్రీన్ షాట్లు పెట్టానండి. ఆ కామెంట్స్ ఒకసారి అయితే చెక్ చేసుకు చేయండి మీరు కూడాని. తర్వాత అసలు ఎందుకు మరి ఇంత హేట్ నా మీద మీకు ఎందుకు వస్తుంది అన్నది నాకైతే తెలీదు. మొన్నటి వరకు రూపా అని ఒక పెద్ద ఆవిడేనండి, ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అలా ఉంటాయేమో ఆవిడకి. ఆవిడ నన్ను ఎంత ట్రోల్ చేయాలో అంత ట్రోల్ చేసింది, మానసికంగా అసలు చాలా హింసించింది అనమాట నన్ను. కానీ ఏనాడు నేను రియాక్ట్ అయ్యి ఒక కామెంట్ కానీ ఏమి కానీ పెట్టలేదండి. అవి కూడా సబ్స్క్రైబర్స్ చెప్పారు, రూపా అని ఒక ఆవిడ మెసేజ్ పెడుతుంది చూడండి, నీ గురించి వీడియో చేస్తుంది, ట్రోల్ చేస్తుంది చూడు భవాని అంటే అప్పుడు చూశాను అనమాట. ఆవిడ పెద్ద ఆవిడే, మరి నా ఆవిడకి నా మీద ఎందుకు అంత పగ అన్నది నాకు తెలీదు. చాలా వీడియోస్ చేసింది, చేసి చేసి విసిగిపోయింది అనుకుంటా. నేను ఏమాత్రం తగ్గలేదు, దానికి రిప్లై ఇవ్వలేదు, నా పని నేను చేసుకుంటూ అలాగే వెళ్ళిపోయాను. సో ఆవిడ తగ్గింది అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఈ ఫేక్ అకౌంట్లతో నా నేమ్ని బ్యాట్ చేయాలన్నట్టు కామెంట్స్ వేరే వేరే క్రియేటర్స్కి అయితే పెడుతున్నారండి. అసలు నాకు అర్థం కాదు, నేను మిమ్మల్ని పర్సనల్గా వచ్చి మిమ్మల్ని ఏది చేయలేదు, అలాగనేసి మీరు వచ్చేసి నా కామెంట్లు నా వీడియోస్లో నెగిటివ్ కామెంట్లు పెట్టారంటే నేను ఇప్పుడు మీరు ఎవరో దారిని పోయే వాళ్ళు వచ్చి నన్ను ఒక మాట అంటే నేను పడను కదండి, గట్టిగానే రిప్లై ఇస్తాను, తర్వాత రిమూవ్ చేసేయడమో బ్లాక్ చేసేయడమో ఏదో ఒకటి చేస్తానన్నమాట. నేను మిమ్మల్ని పర్సనల్గా ఏమి ఇబ్బంది పెట్టలేదు, మిమ్మల్ని అసలు నేను ఏమి చేయలేదు, మీ విషయాల్లో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు, మరి మీరు నా మీద ఎందుకు ఇంత హేట్? నన్ను ట్రోల్స్ చేసినంతకాలం ట్రోల్స్ చేశారు, తర్వాత ఇప్పుడు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుని నన్ను ఏం పాడు చేయాలనుకుంటున్నారు? మీరు ఏం చేసుకున్నా నాకు ఏం నష్టం లేదండి, నేను చేయాల్సినవి చేసుకుంటూ వెళ్ళిపోతాను. నా పని ఇంట్లో నా పిల్లల్ని చూసుకోవడము, నా ఇంట్లో పనులు చూసుకోవడము, తర్వాత పిల్లల్ని కాసేపు చదివించుకోవడము, నాకున్న టైంలోనే నేను వీడియోస్ని ఎడిటింగ్ చేసుకోవడము, కామెంట్స్కి రిప్లై ఇచ్చుకోవడం ఇలా చేసుకుంటాను. ఇంట్లో ఏ పని చేసుకుంటా పని అయితే వీడియో షూటింగ్ చేసుకుంటానండి. నేను చాలాసార్లు చెప్పాను, మనీ ఎర్న్ చేసుకోవడం కోసమే నేను ఛానల్ పెట్టుకున్నాను అనేసి. ఎవరైనా డబ్బు కోసమే కష్టపడతారు తప్పించి మట్టి కోసం ఇసుక కోసం కాదు కదండి. సో మీరు ఎంత నెగిటివిటీని ఎంత ట్రోల్స్ చేసినా కూడా నేను నా కంటెంట్ని నేను ఫాలో అవుతానండి. సో ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంకొకసారి చెప్తున్నానండి, నేను ఎవరిని ఒక్క రూపాయి కూడా డబ్బులు అడగలేదు, అడగను కూడాని. ఏదైనా అనౌన్స్మెంట్ ఉంటే డైరెక్ట్ నేను వచ్చి చెప్తాను. అప్పటి వరకు మీరు ఏ కామెంట్లు నేను పర్సనల్గా పెడుతున్నాను అనుకుని ఎవరైనా కామెంట్లు నా అకౌంట్ నుంచి పెట్టినట్టు పెట్టినా కూడా మీరు ఎవరు రెస్పాండ్ కావద్దు. సో ఇదైతే నేను మళ్ళీ మీకు క్లియర్గా చెప్తున్నాను. తర్వాత అక్క నువ్వు అడిగావనే మేము డబ్బులు పంపించాం, మేము మోసపోయామంటే నేనైతే ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా వేయలేనండి. సో ఇదైతే నేను ఇంకా మీకు డీటెయిల్గా చెప్పాలనేసి మాట్లాడాను. ఇంకా ఇంట్లో చాలా పని ఉంది, త్వర త్వరగా పని అయితే పూర్తి చేసుకుంటాను.
పిల్లలిద్దరికీ అయితే స్నానాల పని కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మను అయితే జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిందనమాట. ఆ ఫ్యాంట్ వేసుకోవడానికి ఓ నానా దంటాలు పడిపోతుందండి. ఇంకైతే మాత్రము నేను ఈ బట్టలు మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసాను కదండి, ఈ లోపల వర్షం వచ్చేస్తుంది బయట. ఇవేమో తల్లు పొల్లు కింద ఉన్నాయి. సరే అయితే మడతలు పెట్టేసి అలా మంచం మీద వదిలేద్దాము, మా హస్బెండ్ నన్ను దింపేసి మళ్ళీ ఆయన వెంటనే వచ్చేస్తారు కదా, వచ్చిన తర్వాత మీరు బీరువాలో పెట్టుకోండి అనేసి చెప్పాను. ఇంకా మడతలు పెట్టేసి అక్కడ ఉంచుతున్నానండి. ఇప్పుడు అయితే మాత్రము చాగల్లు వెళ్తున్నాం ఫస్ట్. నేనైతే చాగల్ నుంచి నర్సాపురం వెళ్ళిపోతానండి. మా హస్బెండ్ ఏమో ఇంకా హైదరాబాద్ వచ్చేస్తారు. నేను ఇప్పుడు చాగల్లో అయితే ఒక టూ డేస్ అలా ఉండి తర్వాత నర్సాపురం వెళ్తాను. నర్సాపురం ఎందుకు వెళ్తున్నానంటే ఆపరేషన్ అయ్యి వచ్చేసిన తర్వాత అమ్మని మళ్ళీ చూడలేదు. అండ్ అమ్మకి నేను కొన్ని స్టీల్ కంటైనర్స్ అయితే తీసుకున్నానండి. అంటే అమ్మకి ఇడ్లీ పత్ర అసలు సరిగ్గా లేదు అనేసి అమ్మ కోసం నేను సెపరేట్గా బుక్ చేశాను పర్సనల్గాని. అవైతే నర్సాపురం డైరెక్ట్ అడ్రస్ పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకొకటి మనుకు వ్యాక్సిన్ వేయించాలండి. అసలు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవ్వగానే డిపిటీ వ్యాక్సిన్ బూస్టర్ డోస్ వేయించాలి కదా, అది నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వేయించేద్దాం అనుకున్నాను, కానీ అంగన్వాడీ పుస్తకాలు తీసుకెళ్ళడం మర్చిపోయాను అనమాట. సో ఇంక ఈసారి అయితే మాత్రము మనుకు ఆ వ్యాక్సిన్ కంప్లీట్ చేసేయాలి. ఎలాగ వ్యాక్సిన్ వేయించినప్పుడు టూ త్రీ డేస్ పిల్లలకి కాలు నొప్పి ఉంటుంది, ప్లస్ నడవలేరు కదా. సో అందుకనేసి ఇంకా నరసాపురంలో వేయించేసానంటే ఈ సెలవుల్లోని వాళ్ళు నడవగలుగుతుంది, తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది ఉండదు అనేసి అక్కడైతే వేపిస్తాకి వెళ్తున్నానండి. ఇంకా ఈ పనులన్నీ ఉన్నాయి అనమాట. అందుకనే నరసాపురం వెళ్ళి ఒక ఫోర్ డేస్ ఉండి వచ్చేస్తాను. ఎందుకంటే మనుకి స్కూలు జూన్ ట్వెల్త్ నుంచి అయితే మొదలైపోతున్నాయి అనేసి టీచర్స్ అయితే వాట్స్ వాట్సాప్ గ్రూపుల్లో అయితే మెసేజ్లు పెట్టారండి. ఇంకా నేను జూన్ ఫిఫ్టీన్త్ కల్లా హైదరాబాద్ అయితే వచ్చేస్తాను. ఇంకోండి చారు కాసాను, మార్నింగ్ చేసిన అరటికాయ ఫ్రై అలాగే ఉండిపోయింది, అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా అన్నం వాచ్ చేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో రెండు కోడిగుడ్లు ఉండిపోయినాయి. ఆ రెండు కోడిగుడ్లతో మా కోసం అయితే కోడిగుడ్డట్టు అయితే వేసేసుకున్నామండి. ఇంకా వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నం అయితే వార్చేసాను. ఇంక ఈ గంజి వారడానికి టైం పడుతుంది కదా, ఇంకా కొన్ని బట్టలు అయితే మడతలు పెట్టలేదండి పూర్తిగా, బట్టలు మడతలు పెట్టాలి. తర్వాత ఏమో లగేజ్ ప్యాకింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకొన్ని ఫ్యాన్ అయితే తీసాము. ఇప్పుడు చాగళ్ళు వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే ఇల్లు షిఫ్ట్ అవుతున్నామండి. అంటే ఒక రెండు గదులు కంప్లీట్ అయిపోయిందంట పని. సో ఇల్లు అయితే షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళాక ఇల్లు ఎంతవరకు అయ్యింది, ఎంత మనీ ఖర్చు అయింది ఏంటనేది మీకు డీటెయిల్గా చెప్తానండి. సో ఆ కొత్త ఇంట్లోకి ఫ్యాన్లు అయితే బిగించాలి కాబట్టి ఆల్రెడీ చాగల్లో ఒక రెండు ఫ్యాన్లు ఉన్నాయి. ఇంకొక ఫ్యాన్ అయితే మాత్రము మా ఇంట్లోని ఫ్యాన్లు అయితే రెండు ఫ్యాన్లు ఉన్నాయండి. ఆ ఫ్యాన్లు తీసుకెళ్తున్నాము. ఒక ఫ్యాన్ సరిపోద్ది అన్నారు మావయ్య గారు. సో ఆ ఫ్యాన్ అయితే ఒకటి తీసుకెళ్తున్నాము. ఇది కూడా కొత్తదే, క్రాంప్టన్ ఫ్యాన్ అండి. అయితే మేము ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఓనర్స్ వాళ్ళు ఫ్యాన్లు అవి ఉంచేసారన్నమాట. అందుకని మావి మేము బిగించుకోలేదు. ఇంక ఇవి ఎలాగ ఇంట్లో ఉండిపోతున్నాయి కదా, మావయ్య వాళ్ళకి ఇస్తే అక్కడ ఉపయోగపడుతుంది కదా అని ఈ ఫ్యాన్లు అవి తీసుకెళ్తున్నాము. ఇంకా వీటితో పాటు అయితే మాత్రము లైట్లు కూడా ఉండిపోయినాయి. ఇవి ట్యూబ్ లైట్లు అవి తీసుకొస్తామంటే పగిలిపోతాయి, ఎందుకులే ఇక్కడ కొనుక్కుందామా అనేసి అన్నారు అనేసి ఇంకా ఆ లైట్లు అవి తీసుకెళ్ళట్లేదు. సో ఇంక ఇదిగోండి లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా లగేజ్ ప్యాకింగ్ కంప్లీట్ అవ్వగానే మేము త్వరగా అయితే డిన్నర్ చేస్తున్నామండి. చారు, వైట్ రైస్, కోడిగుడ్డట్లు వేసాను. మా కోసం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. పిల్లలకేమో నార్మల్ కోడిగుడ్డట్టు వేసాను. అరటికాయ ఫ్రై చేసుకుని చక్కగా తినేసామన్నమాట. ఇంకా అత్తయ్య గారికి ఏమో కొంచెం కుక్వేర్ తీసుకెళ్ళాను మొన్న, నాన్ స్టిక్ ఉంటేని. సో దాంట్లో గరిటెలు కావాలన్నారు. ఇవేమో మీషోలో బుక్ చేశానండి. నేను ఒక మూడు గరిటెలు ఉంచుకుని మిగతాయి అత్తయ్యకి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్లో పిల్లల చేత ఈరోజు ఏమేమి చేశారో అది డైరీ అయితే రాపిస్తున్నాను. ఇంకా నేను మా హస్బెండ్ని పెళ్లి చేసుకున్నాక నా లక్ ఏంటంటే ఎప్పుడు నేను రిజర్వేషన్ ఎక్కలేదండి. అలాంటిది ఇప్పుడు ఏసీలో జర్నీ చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా హస్బెండ్కి నైట్ అదే చాలా thank you చెప్పాను అనమాట. నా అదృష్టం ఇది అనేసి చెప్పానండి.